Hello everyone, welcome back. Function అయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మార్నింగ్ రొటీన్ నేనైతే షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను టీ అయితే పెట్టాను. టీ ఎంత చక్కగా మరిగితే టేస్ట్ అంత బాగుంటుంది. సో మార్నింగ్ లేచిన వెంటనే టీ తాగే అలవాటు మీలో ఎంతమందికి ఉందో చెప్పండి. నాకైతే ఈ మధ్యన కొంచెం తగ్గింది. ఇప్పుడే పడుకొని లేచింది. ఎప్పుడైనా ఇక్కడికి వస్తే మాత్రం తనకి వాకింగ్ చేయాలనిపిస్తుంది అంట. సో ఇక్కడ తను తన తాత ఇద్దరు కూడా వాక్ చేస్తున్నారు. నేను కూడా కొంచెం టీ తాగుతుంటూ కొద్దిగా వాకింగ్ చేశాను. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు తెలియదు టైం అనేది. సో పక్కన టెంపుల్ ఉందన్నమాట, అందుకే పాటలు అయితే వినిపిస్తున్నాయి. మార్నింగ్ లేచిన వెంటనే ఈ పక్షుల అరుపుతో మనకి గుడ్ మార్నింగ్ చెప్పినట్టు ఉంటుంది. అండ్ మా ఇంటి ముందు కొన్ని కొన్ని ఫ్లవర్స్ అయి ఉన్నాయి, చూస్తున్నాను. సో దానికి చెర్రీ ఫ్లవర్స్ అంటారు కదా, విపరీతంగా పూస్తుంటాయి.
ఆ, ఇప్పుడు పెద్దగా అవుతున్నాయి. స్ప్రే కొడుతున్నారు అలా. ఆహా.
ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు టైం కూడా నాకు తెలియదు. సో మార్నింగ్ లెగడం, టీ తాగడం, సో ఇంట్లో చిన్న చిన్న పనులు చేయడం, పక్కన తోటలు ఉన్నాయా అక్కడ ఇంకా తెలిసిన వాళ్ళందరూ కూడా వస్తుంటారు ఉంటారు కదా. సో అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి, ఇంకా వాళ్ళందరూ కూడా దొండకాయ చెట్లు ఉన్నాయండి ఇది మొత్తం కూడా. సో వాళ్ళు కూడా దొండకాయ హార్వెస్టింగ్ చేస్తారు.
కాకరకాయ చెట్టా ఇది?
ఇంకా నేను కూడా హెల్ప్ చేస్తాను. మరొక మినీ వ్లాగ్లో మళ్ళీ కలుద్దామా? అంతవరకు బాయ్.